కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం విషయమై శాసనసభలో సుదీర్ఘంగా జరిగిన చర్చ అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షం భారాస మధ్య వాడివేడిగా సాగింది. విమర్శలు, ప్రతి విమర్శలు, పరస్పరం వాదోపవాదాలు, సవాళ్లకు అసెంబ్లీ వేదికైంది. భారాస తరపున చర్చలో పాల్గొన్న ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పదేళ్లలో చేపట్టిన కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ వివక్షను వివరిస్తూ కాంగ్రెస్పై విమర్శల దాడి చేశారు. కేటీఆర్ ప్రసంగం తీరు పట్ల అభ్యంతరం వ్యక్తం చేసిన సీఎం, డిప్యూటీ సీఎం పలుమార్లు అడ్డు తగిలారు. ఈ క్రమంలో అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
తీర్మానం అన్నారు. కాపీస్ అయితే మాకెవరికి రాలేదు. ఎందుకంటే ఇంత ప్రాముఖ్యత కలిగిన అంశం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారే మరి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సమర్థవంతంగా తీర్మానం ప్రవేశపెడుతూ వాదన వినిపిస్తారేమో అనుకున్నాను. మరి వారికి మాట్లాడడం ఇష్టం లేక మాట్లాడతలేరా, ఇబ్బంది అయి మాట్లాడతలేరా నాకు తెలియదు. కానీ
స్పీకర్ సార్, వారికి పాపం వారి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని ఏదో అనిపించాలనే ఉబలాటం ఎక్కువ కనిపిస్తుంది.
ముఖ్యమంత్రి గారు,
ఇంత కీలకమైన సందర్భంలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు ఇక్కడికి వచ్చి 25 సంవత్సరాలు పని చేసినా అని గొప్పగా చెప్పుకుంటా ఉంటారు. ఎప్పుడు వీళ్ళేమో భజన చేస్తా ఉంటారు. మరి అట్లాంటి అనుభవజ్ఞుడు ఇక్కడ వచ్చి కూర్చొని ఈ సభలో చర్చించి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భంలో కూడా ఇక్కడికి రాకుండా మోడీ గారు వీరు ఇక్కడికి వస్తే చూస్తే ఏమైనా జరుగుద్దేమనే భయంతోని ఎక్కడో దాచుకొని ఇక్కడ వీళ్ళని పంపించి వీళ్ళ అధ్యక్ష మాట్లాడేది.
ఒక మాట అధ్యక్ష, ఇక్కడ ఉండే ఈ నాయకుడి స్థాయికి మేము చాలా అధ్యక్ష, కేసీఆర్ గారు అవసరం లేదు అధ్యక్ష, మేము చూసుకోగలం. ఆయన వచ్చినా రాకున్నా తప్పకుండా సమాధానం చెప్పే సత్తా మాకుంది. తెలంగాణ అన్న పదమే నిన్న బడ్జెట్ స్పీచ్ లో వినబడలేదు అన్నారు. ఈ రోజు అధ్యక్ష పార్లమెంట్ లో తెలంగాణ అన్న పదం లేదు అంటే దానికి కారణం ఒక్కటే అధ్యక్ష, అక్కడ బీఆర్ఎస్ లేకపోవడమే కారణం తప్ప ఇంకోటి కానే కాదు. లెక్కలు తప్పినాయి అధ్యక్ష. 8 + 8 మామూలు గణితం అయితే 16 అధ్యక్ష. కానీ ఇవాళ 8 + 8 గుండు సున్నా అని తెలంగాణ ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఏమన్నారు అధ్యక్ష వారు? మోడీ గారు పెద్దన్న లాంటి వారు, బడే బాయ్, నేను చోటే బాయ్ అన్నారు అధ్యక్ష. మరి ఏమైంది అధ్యక్ష? ఈ రోజు 10 సంవత్సరాలు కేంద్రం మీద మేం చేసిన ప్రయత్నాల గురించి చెప్పాల్సి వస్తే రాసుకుంటే రామాయణం అంతా, చెప్పుకుంటే భారతం అంతా అని అంత కథ ఉంది అధ్యక్ష. ఒక్కసారి కాదు అధ్యక్ష, ఎక్కని కొండలేదు మొక్కని బండలేదు అన్నట్టు ప్రతి విషయంలో, ప్రతి ప్రాజెక్టు విషయంలో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పలుమార్లు పోయినాం అధ్యక్ష. Central amendment act, electricity amendment act తెచ్చి మీటర్లు పెట్టాల్సిందే మోటార్లకు అని మెడ మీద కత్తి పెడితే దాన్ని వ్యతిరేకిస్తూ శాసనసభలో తీర్మానం చేసినాం అధ్యక్ష. ఒక సింగరేణి కాదు, పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నిటి విషయంలో ఒకటే నిర్ణయం తీసుకున్నాం, తప్పకుండా ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలనే కృతనిశ్చయంతో పనిచేశాం, చేస్తూనే ఉంటాం.